Actor fish Venkat గారి ఆరోగ్య పరిస్థితి అసలు ఎలా ఉంది? కొన్ని న్యూస్లు అయితే వస్తూ ఉన్నాయి. ప్రభాస్ గారు 10 లక్షలు సాయం చేశాడు, 50 లక్షలు సాయం చేశాడు అని చెప్పేసి అయితే న్యూస్ కూడా చాలా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం? అదేవిధంగా అతని ఆరోగ్య పరిస్థితి ఎంత ఉంది, ఎలా ఉంది, అదేవిధంగా ఎంతమంది సాయం చేశారు, ఎవరెవరు స్పందించారు, సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరు స్పందించారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం ఫిష్ వెంకట్ వాళ్ళ కూతురు శ్రవంతి గారు అయితే మనతో పాటు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
సో అసలు ఫిష్ వెంకట్ గారికి ఏం జరిగింది, తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అసలు నిజానికి అతనికి ఇప్పుడు ఏం అవసరం, డాక్టర్స్ కూడా ఏమంటున్నారు?
2 కిడ్నీలు కూడా ఖరాబ్ అయ్యాయండి. ఒక కిడ్నీ ఏపించుకోవాలంటున్నారు.
అంటే ఇప్పుడు దాదాపు ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు?
50 lakhs వరకు అవుతుంది అంటున్నారు. 50 కంటే ఎక్కువ కూడా అవ్వచ్చు, చెప్పలేము.
అంటే ఇప్పుడు ప్రభాస్ గారి నుంచి కొన్ని లక్షలు అందాయి, అసోసియేషన్ నుంచి కాల్ వచ్చింది, కిడ్నీలకు కూడా మేము హెల్ప్ చేస్తాము అని చెప్పేసి ఇలా కొంచెం న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇది నిజమా అబద్ధమా?
అబద్ధం అండి, 100% అబద్ధం.
అంటే సో అసలు ఈ కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఫేక్ కాల్ అది. కాల్ వచ్చింది ప్రభాస్ నుంచి అసిస్టెంట్ అని చెప్పారు. మేము కూడా అది నిజమే అనుకున్నాము, కానీ అది ఫేక్ కాల్ అది.
అండ్ ఇప్పుడు కవిత గారి నుంచి కూడా, కవిత PA నుంచి కూడా కాల్ వచ్చింది, కవిత గారు కూడా చూడడానికి వస్తున్నారు అని చెప్పేసి, అండ్ ఇంకా తలసాని శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇలా పొలిటీషియన్స్ కూడా వస్తున్నారు అని చెప్పేసి వినిపించింది. ఎవరైనా వచ్చారా, అసలు చూసారా?
ఇప్పుడైతే ఏ కాల్ వచ్చినా ఫేక్ అని అనిపిస్తుందండి. కవిత నుంచి కూడా PA call చేసిండు, తను కూడా సేమ్ PA అని చెప్పిండు, మేడం పిలుస్తుంది అని చెప్పిండు. అది కూడా సేమ్ అంతవరకే, ఆ కాల్ వరకే, ఎలాంటి ఇవ్వడం అయితే జరగలేదు హెల్ప్ అయితే. సేమ్ ఇది కూడా అంతే, ప్రభాస్ది కూడా అంతే అండి. కాల్ చేసి జస్ట్ సార్ కాల్ చేయమన్నారండి, చేసి ఇట్లా కనుక్కోమన్నాడు, ఏమైనా హెల్ప్ కావాలంటే చేద్దామని చెప్పిండు అని చెప్పి కాల్లోనే మాట్లాడిండు అంతే. ఎలాంటి హెల్ప్ చేయలేదు, మాకు అమౌంట్ ఇవ్వలేదు.
పవన్ కళ్యాణ్ గారి నుంచి దాదాపు కొన్ని లక్షలు అందాయి, ఇప్పుడు కూడా వచ్చాయి అని చెప్పేసి న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు హెల్ప్ చేశారు?
చేసి 1 year అవుతుందండి. 2 lakhs ఇచ్చినప్పుడు.
ఇప్పుడు గబ్బర్ సింగ్ టీం కూడా రీసెంట్ గా వచ్చింది కాబట్టి గబ్బర్ సింగ్ టీం ఏమంటున్నారు? గబ్బర్ సింగ్ టీం నుంచి కూడా ఏమైనా సహాయం అందిందా మీకు?
చేస్తామంటున్నారు, చేస్తున్నారు వాళ్ళు, చాలా ట్రై చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర తీసుకెళ్తున్నారు. వాళ్ళు చేస్తారండి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళే మాతో ఉన్నది, ఇంకెవ్వరూ లేరు. ఫిలిం ఇండస్ట్రీ నుంచి అంటే ఓన్లీ గబ్బర్ సింగ్ టీం వాళ్ళు మాత్రమే, ఇంకా ఎలాంటి ఎక్కడి నుంచి ఛాన్స్ లేదండి మాకు.
అంటే ఇండస్ట్రీలో ఇంకా చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడు మహేష్ బాబు గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, ఇట్లాంటి విషయంలో కొంచెం ముందుంటారు. అంటే వాళ్ళు ఎన్నో వేల హార్ట్ సర్జరీలు
కానీ ఇంతవరకు ముందు రావట్లేదండి, ఇంతవరకు రావట్లేదు, ఒక కాల్ రావట్లేదు. వాళ్ళైనా కనీసం ఏదైనా హెల్ప్ చేయాలి కదండి. వాళ్ళ దగ్గర ఎంత బాగా చేసిండు డాడీ,
సో ఇప్పుడు మంచు విష్ణు గారు కానివ్వండి, ఇట్లా మంచు ఫ్యామిలీ నుంచి ఏమైనా కాల్ వచ్చిందా మరి?
రాలేదండి కాల్. కాకపోతే మేమే ట్రై చేస్తున్నాం అక్కడికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి.
ఇప్పుడు ఫిష్ వెంకట్ గారికి ఏమేమి ఖరాబ్ అయ్యాయి బాడీలో?
Only kidneys, 2 kidneys, liver కూడా ఖరాబ్ అయిందని చెప్తున్నారు ఇప్పుడు.
So
అది నిన్న నైట్ చెప్పారు.
ఓకే. సో కిడ్నీస్, లివర్స్ అయితే కొంచెం ఖరాబ్ అయ్యాయి. దాదాపు 50 లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది అంటున్నారు.
ఆల్మోస్ట్ మొత్తం. అంతే అండి.
సో మరి కిడ్నీస్ అంటే మీ ఫ్యామిలీలో నుంచి ఎవరిదైనా కిడ్నీ సింక్ అవుతలేదా?
లేదండి, అవ్వట్లేదు. గ్రూప్ వేరే ఉంది.
Okay, group. So వేరే వాళ్ళు ఇస్తామని వస్తున్నారా మరి?
బయట నుంచి వస్తున్నారు. కానీ డాక్టర్ ఇప్పుడు వద్దంటున్నారు, కొంచెం టైం పడుతుంది అంటున్నారు.
ఓకే. మనీ ఎంత అడుగుతున్నారు దాదాపు? అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా 50 lakhs వరకు అడుగుతున్నారు.
50 lakhs. 50 lakhs అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళకే 50 lakhs ఇవ్వాలి, మళ్ళీ మనం చేయించుకోవాలి అట్లా.
సో ఆయన ఇప్పుడు డాక్టర్ ప్రస్తుతం అంటే ఏం చెప్తున్నారు? అంటే ఎలా ఉన్నారు ఏంటి అనేది ఎలా ఏం చెప్తున్నారు?
ఏం లేదండి, ఇదే కంటిన్యూ చేద్దాం, డయాలసిస్ చేద్దాము, ఒక 1 వీక్ చూద్దాం, దాని తర్వాత ఏంటనేది చెప్తా అని చెప్పి చెప్పాడు.
గతంలో ఫిష్ వెంకట్ గారి కాళ్ళు కూడా బాగాలేదు, తన కాళ్ళకు కూడా సర్జరీ అయింది అని చెప్పేసి విన్నాము.
ఇన్ఫెక్షన్ వచ్చింది.
సో ఇప్పుడు ప్రస్తుతం అతని కాళ్ళు ఎలా ఉన్నాయి?
అవును, సేమ్ అంతే ఉందండి. రైట్కి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆ రైట్ నుంచి ఇప్పుడు లెఫ్ట్కి ఇన్ఫెక్షన్ వెళ్ళింది. 2 కాళ్ళు కూడా ఇన్ఫెక్షన్ తోటే ఉంది. హోల్ బాడీ మొత్తం ఇన్ఫెక్షన్.
సో అదేవిధంగా మీ అమ్మగారికి కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని విన్నాము.
మమ్మీ కంటే ఓన్లీ కాళ్ళు అంతే.
అసలు మీరేం కోరుకుంటున్నారు మీడియా ద్వారా కానివ్వండి, ఇప్పుడు చూస్తున్నామా?
ఏం లేదండి, ఇలాంటి ఫేక్ న్యూస్ మాత్రం చెప్పకండి. ఒకవేళ వాళ్ళు ఇస్తే మేమే చెప్తామండి. కానీ ఇది మాత్రం ప్రభాస్ది మాత్రం పక్కా ఫేక్ కాల్ అది.
ఒక్కసారి మీ ఫోన్పే నెంబర్ చెప్తారా వీడియోలో?
9959402315 శ్రవంతి.
మళ్ళీ ఒకసారి.
9959402315.
ఓకే. సో ఇంకా సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కాల్ చేస్తారు? నార్మల్గా అయితే అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు కాకుండా ఇంకెవరెవరు కాల్ చేశారు?
అసలు ఎవ్వరు కాల్ చేయలేదండి, ఇంతవరకు కాల్ రాలేదు. 5 days అవుతుంది కదా, ఎక్కడి నుంచి కాల్ రాలేదు మాకు.
ఇప్పుడు మెగా ఫ్యామిలీ కూడా కొన్నిట్లలో ముందుంటుందని విన్నాము. అండ్ మెగా ఫ్యామిలీతో ఫిష్ వెంకట్ గారు చాలా వర్క్ చేశారు. అంటే వాళ్ళ సినిమాల్లో కానివ్వండి, నార్మల్గా పర్సనల్గా కూడా వాళ్ళని కలవడము, వాళ్ళకు వాళ్ళ అనుబంధం అనేది అలా ఉండేది.
అవును
మరి అట్లీస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు ఏమైనా కాల్ చేశారా?
అవును, లేదండి, ఎవరు చేయలేదు. అసలు వాళ్ళ దాకా వెళ్తుందా లేదా అని మాకుంది అసలు. అదే ఆలోచిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళ దాకా వెళ్తే ఎవరైనా హెల్ప్ చేయాలి కదా.
అవును.
అసలు వెళ్ళలేదు అనుకుంటా మరి.
సో ఇన్ని న్యూస్లలో చూపిస్తున్నారు కాబట్టి మ్యాక్స్ వాళ్ళు చూసుంటారని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు?
చూస్తే చిరంజీవి దగ్గర నుంచి మేనేజర్ కాల్ చేస్తారు కదా అండి, మరి ఏ కాల్ రాలేదు కదా మాకు.
ఓకే. సో నార్మల్గా ఇప్పుడు చాలా న్యూస్లలో మీ ఫోన్పే నెంబర్ కానివ్వండి, మీ అకౌంట్ నెంబర్ అయితే పెడుతున్నారు కాబట్టి ఏమైనా డబ్బులు అనేటివి అందుతున్నాయా మరి?
పబ్లిక్ నుంచి వస్తున్నాయి. ఫ్యాన్స్, డాడీ ఫ్యాన్స్ మాత్రమే అంతే.
సుమారు దాదాపు రోజుకి ఎంత ఖర్చు అవుతుంది?
ఇక్కడ వచ్చేసి 20,000 అండి పర్ వన్ డే.
ఓకే. ఇంతకు ముందు కూడా మీరు ఏదో హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడ అవ్వదమ్మా అని చెప్పారంట, అసలు ఏం జరిగింది?
ఏం లేదండి, నీమ్స్కి వెళ్దాం అనుకుంటున్నాము అంతే.
సో అక్కడ ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుందేమో అక్కడ.
PRK hospital.
So okay, ఇప్పుడు ఈ హాస్పిటల్ మీకు అంతా ఓకేనా మరి?
ఓకే అండి, మంచిగా.